ఈరోజు నేను కారం తయారు చేస్తున్నాను. ఎలాగంటే ఒక కిలో ఎండుమిర్చి బాగా రెండు మూడు రోజులు బాగా ఎండబెట్టి అప్పుడు దానిలోకి ఒక పావు కిలో ధనియాలు, నూట యాభై గ్రాములు జీలకర్ర, ఒక యాభై గ్రాములు మెంతులు, తర్వాత ఒక పాతిక గ్రాములు అంటే ఇన్ని ఓంటాలు నేను పైన టెర్రస్ మీద చూపిస్తాను కదా మీకు ఓంటాలు, అవి ఒక ఒక ఏంటంటారు దీన్ని, ఇన్ని వేసి అవన్నీ మిల్లుకి పట్టిస్తాను. తర్వాత మిల్లు నుంచి కారం తెచ్చిన తర్వాత ఏం చేస్తానంటే వెల్లుల్లిపాయలు ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేసి అది దీనిలో కలుపుతాను అనమాట. ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు కలుపుతున్నాను కారంలో. చూడండి, ఇలా ముద్ద ముద్దల్లో మిక్సీ పట్టినవి మెత్తగా ఉంటాయి కదా, ముద్ద ముద్దలు లేకుండా ఇలాగా చక్కగా అది మెత్తగా కలిసిపోయేలాగా కలుపుతున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఎండుమిర్చి మాత్రం మూడు రోజులు అలాగా బాగా ఎర్రటి ఎండల్లో ఎండబెడతాను. కా ఈ సరుకులు మాత్రం ఒక డ్రై పాన్లో వేయిస్తాను అనమాట. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఓంటాలు కూడా ఇవన్నీ కూడా డ్రై పాన్లో బాగా అంటే వేపుతాను. అంటే కొంచెం దోరగా వచ్చే వరకు వేయిస్తాను అనమాట. ఇలాంటి కారం చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీస్లో వేసుకున్నా లేకపోతే ఎలాగా వాడినా కానీ కారం చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి దాన్ని దీంట్లో వేసి కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఒక కిలో కారం అయిన తర్వాత మళ్ళీ ఇంకో కిలో కారం అలాగ ఆడిస్తాను. ఎందుకు అంటే ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ ఒక పది కేజీలు అలా ఒకేసారి ఆడించుకుంటే కారం టేస్ట్ మారిపోవడమే కాకుండా అది అంటే కొంచెం చేదు వస్తుంది. ఎక్కువ కారం నిల్వ ఉంటే చిరుచేదు కూడా వస్తుంది. అందుకని పూర్వం అంటే వాళ్ళు మన పెద్దవాళ్ళు అందరూ కూడాను రోళ్ళల్లో దంచేవారు కాబట్టి అది ఎంతకాలమైనా మా కొట్టినప్పుడు రోళ్ళల్లో కొట్టినప్పుడు ఎంత టేస్ట్గా ఉండేదో అంత ఫ్రెష్గానే సంవత్సరం అంతా ఉండేది. కానీ ఇప్పుడు మన మిల్లులో ఆడించడం వల్ల కరెంటు వేడికో దేనికో మొత్తానికి ఎక్కువ కారం ఆడించుకుంటే చిరుచేదు వస్తుంది అనమాట. అందుకని నేను ఒక కిలో అయిన తర్వాత మళ్ళీ ఇంకో కిలో అలాగా ఆడించుకుంటున్నాను. ఈరోజు చూడండి, ఒక కిలో మిరపకాయలు, తర్వాత పావు కిలో ధనియాలు, నూట యాభై గ్రాములు జీలకర్ర, ఒక యాభై గ్రాములు మెంతులు, ఇన్ని అంటే కొంచెం వంటలు అనమాట. అవన్నీ చక్క సరుకులన్నీ వేయించాను.
ఇవి ఎండుమిర్చి మాత్రం బాగా ఆరబెట్టాను. అంతేకాకుండా దీంట్లోనూ ఒక వంద గ్రాములు పసుపు కొమ్ములు కూడా వేసాను అనమాట. ఎండుమిర్చి మాత్రం ఎండలో ఎండితే సరిపోతాయి. మిగతా సరుకులు మాత్రం ధనియాలు, జీలకర్ర, మెంతులు, వామటాలు మాత్రం కంపల్సరీ డ్రై పాన్లో కొంచెం దోరగా వేయించుకోవాలి. ఓకేనా? తర్వాత కారం ఆడించేసి తెచ్చిన తర్వాత మనం ఇలాగ వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుని అది కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యం ఎంతకాలమైనా కానీ మనకి కర్రీస్ ఏ కర్రీలో వేసినా సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా ఆడించుకుని చక్కగా రెడీ చేసుకోండి. ఓకే, షాపుల్లో కారం అయితే కొనొద్దు. నేను భద్రపరుచుకునే విధానం చూడండి. ఇలాగ మనకి ఏదైనా జాడీ కానీ, ప్లాస్టిక్ బాటిల్ కానీ, మీకు వీలైతే గాజు బాటిల్ కానీ, వీటిల్లో వీటిలో అయినా సరే మనం దీన్ని కారాన్ని భద్రపరచుకోవచ్చు. స్టీలు అలాంటివి అయితే ఏమవుద్దంటే దీనిలో ఉప్పు వేస్తాం కదా, సారీ మర్చిపోయాను, ఒక వంద గ్రాములు ఉప్పు కూడా, అంటే ఒక వంద గ్రాములు ఉప్పు కూడా వేసి ఆడించాను అనమాట. ఆ ఉప్పు కూడా ఎండబెట్టాలి, దాన్ని వేయపక్కర్లేదు. అయితే ఉప్పు, మిర్చి, పసుపు కొమ్ములునేమో ఎండలో మూడు రోజులు ఆరబెట్టుకుంటాం, ఆ డ్రై అయిపోతాయి. సరుకులు మాత్రం మనం డ్రై పాన్లో వేయించుకోవాలి. చక్కగా ఇలాగ మనం అది స్టోర్ చేసుకుంటే చాలా కాలం వస్తుంది అన్నమాట. చూసారా ఎంత కారం వచ్చిందో, ఇదంతా మాకు చాలా రోజులు వస్తుంది కదా. అలాగే మీరు కూడా ఆడించుకుని భద్రపరుచుకుని వాడుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇలాగా బాగా నొక్కి పెట్టేసిన తర్వాత ఆ మిగిలింది నేను ఇంట్లో కూరలకు వాడడానికి వేరే బాటిల్లో వేస్తాను. Okay, bye. ఆవకాయ అది కారంలోకి కలపడానికి వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టాను. దానిలో కొంచెం తీసి ఇలాగ ఆయిల్లో వేరుశనగ నూనెలో బాగా ఫ్రై చేశాను అనమాట. ఇది ఎందుకు అంటే చూపిస్తాను. ఫ్రై చేసిన చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఈ కలర్గా వచ్చిన వెల్లుల్లిపాయలని నేను ఏం చేస్తానంటే, ఇది ఈ ఈ చట్నీ ఈ చట్నీ కూడా మా అక్క, మా తమ్ముడు, మా మరదలు వాళ్ళు తీ తీసుకొచ్చారనమాట నా కోసం. అయితే ప్రతి సంవత్సరం ఇలా పచ్చళ్ళు పట్టి నాకు ఇస్తారు. అందుకని ఇప్పుడు ఇదేమో ఆవకాయ, ఇదేమో మాగాయి. అయితే ఇది ఇంకా కొంచెం బాగుండటానికి నేను ఏం చేస్తున్నానంటే, ఇదేమో నేను పట్టిన పచ్చడి అనమాట. అయితే ఇది బాగుంది, ఎందుకంటే చూడండి, ఇలాగ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఫ్రై చేసిన వెల్లుల్లిపాయలని మనం ఈ పచ్చట్లో వేసుకుని వేరుశనగ నూనెలోనే ఫ్రై చేశాను. బాగా చల్లారిన తర్వాత మనం ఇలాగ ఆవకాయ పట్టుకున్న పచ్చళ్ళలో ఇలాగ బాగా ఫ్రై చేసుకున్న దాన్ని వే వేస్తే చాలా టేస్ట్గా ఉందన్నమాట. అందుకని నేను ఇప్పుడు ఫ్రై చేశాను. ఇదిగో నేను పట్టిన పచ్చళ్ళలో మనం వేసాను, చాలా టేస్ట్గా ఉంది, మా పిల్లలు చెప్పారు. అయితే అందుకని ఇప్పుడు కారంలో కలపడానికి వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టాను కదా, దానిలో కొంత భాగం అంటే కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేసి కొంత భాగం తీసి ఇలాగ ఆయిల్లో వేసాను అనమాట. వేసి బాగా ఫ్రై చేశాను. ఫ్రై చేసి ఇదిగో పచ్చళ్ళలో కలుపుతున్నాను. ఇది మా అక్క తెచ్చింది, ఇది మా మరదలు తెచ్చింది అనమాట. మాగాయ ఆవకాయ ఇంకా నాకు ఈ సంవత్సరానికి పచ్చళ్ళలో సరిపోతాయి, ఎందుకంటే నేను కొద్దిగా పట్టాను. మా అక్క మా మరదలు కొంత తెచ్చారు కాబట్టి నాకు ఇంకా పచ్చళ్ళకి లోటు లేదు. చూడండి, వారు ఆ రోజు తీసుకొచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళతో కనీసం మాట్లాడడానికి టైం ఉండదు కదా వీడియోలు చేస్తూ కూర్చుంటే అనేసి నేను వీడియో చేయలేదన్నమాట ఆ రోజు. అందుకని నేను వాటిని ఇప్పుడు వెల్లుల్లిపాయ వేయించిన వెల్లుల్లిపాయ వేసి కలుపుతున్నాను అనమాట. చాలా రుచిగా ఉంది, ఎందుకంటే నేను పట్టిన ఈ పచ్చళ్ళలో వేయించిన వెల్లుల్లిపాయ వేసి కలిపితే చాలా టేస్ట్గా ఉంది. దాని గురించి నేను అక్క మా తమ్ముడు మరదలు తెచ్చిన పచ్చళ్ళలో కూడా కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే మీరు కూడా ఎవరైనా ఒకవేళ పచ్చళ్ళు మీరు సొంతంగా పట్టుకున్నా మీకు ఎవరైనా బంధువులు తెచ్చి ఇచ్చినా కానీ మీరు ఇలా చేసుకోండి. కొంచెం వెల్లుల్లిపాయలు ఒకటి రెండు వెల్లుల్లి గడ్డలు మిక్సీ పట్టేసుకుని బాగా అదే నూనెలో బాగా వేయించి ఆ ఆయిల్ చల్లారిన తర్వాత అది పచ్చట్లో కలిపేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత వెల్లుల్లి హెల్త్కి మంచిది కదా, అలా చేయండి, మరి మర్చిపోవద్దు. నేను కలిపేస్తున్నాను ఈ పచ్చళ్ళలో. ఒకటి మా తమ్ముడు మా మరదలు తెచ్చారు, ఒకటి మా అక్క తెచ్చింది పచ్చళ్ళు నా కోసం. తెలుసు కదా, ఇది గతం వీడియోల్లో చూపించాను, మా అక్కని మా తమ్ముడు మా మరదలు వాళ్ళని చూపించాను కదా. మేము పొలాలు వెళ్ళినప్పుడు అది కూడా మీరు చూసారు కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని నాకు తెలిసిన వెరైటీ టేస్టీ వంటలతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? ఇది మాగాయి చూడండి, ఇదేమో ఆవకాయ. ఇప్పుడు నేను వేయించిన ఈ వే వెల్లుల్లి వెల్లుల్లి అదే క్రష్ క్రష్ చేసిన వెల్లుల్లిని ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇంకా తెలియకపోతే అలా ట్రై చేయండి. టేస్టీ అండ్ హెల్తీ ఆవకాయ పచ్చడి మనకి సొంతం అవుతుంది. అయితే ఇప్పుడు ఆవ అరుగుదలకు మంచిది అంటారు కాబట్టి చాలామంది షుగరు బీపీలు ఉన్నవాళ్ళు తినడానికి భయపడతారు. అలా ఏం భయపడక్కర్లేదు. ఎందుకంటే రోజు మొత్తం అదే ఫుడ్ తీసుకుంటే మనకి ఇబ్బంది అవుద్ది తప్ప ఎప్పుడైనా ఒక పూట తింటే మనకి ప్రాబ్లం అయితే రాదు అనుకుంటున్నాను నేను. అందుకని ఒక ఒక చిన్న మామిడి ముక్క కొంచెం గ్రేవీ వేసుకుంటే మనకి చాలా ఇష్టంగా తినొచ్చు. తర్వాత మనకి ఆరోగ్యానికి కూడా మంచిది కదా, అంటే అరుగుతుంది కదా, డైజెషన్ బాగుంటుంది. చాలా వరకు ఇవి అంటే నాకు ఇదివరకు తెలీదు, మా ఆడపడుచు చెప్పింది అనమాట. ఏ కొంచెం ఇండైజెషన్ వస్తుంది అంటే ఆవకాయ వేసుకుని తినకపోయావా అంది. ఇంకా అప్పటి నుంచి నాకు బాగా అది తెలిసింది. ఇంకా కొంచెం ఏమైనా కొంచెం హెవీ ఫుడ్ తీసుకున్న రోజు నేను తప్పనిసరిగా ఒక ఆవకాయ ఒక్క ముద్ద కన్నా తింటానన్నమాట. ఓకే, మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. బాయ్.